అందరికీ నమస్తే అండి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ మ్యాక్సిమం క్యాడర్ సాటిస్ఫై అవ్వాలి, ఎందుకో ఎంత చేస్తున్నా సరే క్యాడర్ అలుగుతున్నారు, కార్యకర్తలు అలుగుతున్నారు, సాటిస్ఫై అవ్వట్లేదు అని కొన్ని చోట్ల కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. అందుకే ఎప్పుడూ లేని విధంగా ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఈవెన్ అఫీషియల్ అధికారిక పర్యటనకు వెళ్తున్నా సరే ఆ నియోజకవర్గంలో కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవుతున్నారు. కానీ తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో కానీ జరుగుతున్న కొన్ని తప్పులు, ప్రభుత్వంలోనూ పార్టీలోనూ ఇస్తున్న కొన్ని పదవులు, జరుగుతున్న తప్పుల కారణంగా పార్టీ కొత్త తలనొప్పులు వస్తున్నాయి. నామినేటెడ్ పదవులు ఇవ్వడం కానీ రకరకాల. ఉదాహరణకు ఇప్పటికీ టీడీపీ వాళ్ళకంటే వైసీపీ వాళ్ళకి చాలా చోట్ల పనులు ఈజీగా అవుతున్నాయి, బిల్స్ క్లియర్ అవుతున్నాయి. మొన్న ఒక ఆంధ్రజ్యోతిలోనే ఒక ఒక వార్త వచ్చింది, వైసీపీ దిగిపోయి ఏడాదిన్నర అయినా ఇంకా వైసీపీ వాళ్ళకి బిల్లులు మంజూరు చేశారు, టీడీపీ వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదికి ముందు చేసిన దానికి బిల్లులు కూడా ఇవ్వలేదని. కరెక్టే. పులివెందుల నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ టీడీపీ నాయకుల సహకారంతో ఆ నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళకు బిల్లులు ఇచ్చారు. సరే, దాని మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేసుకుంది, ఎక్కడ తప్పు జరిగిందో చూసారు, అదంతా ఓకే. ఈ ఈ మధ్య నామినేటెడ్ పదవులు ఇచ్చిన విషయంలో కూడా, పార్టీ పదవుల్లో కూడా ఉదాహరణకు కొన్ని పదవులు అనుమానాలు, క్యాడర్కు పూర్తిగా వాళ్ళ మీద నమ్మకం లేదు, అటువంటి వాళ్ళకి జిల్లా స్థాయి పదవులు ఇచ్చారు. అది కాస్త కొత్త సందేహాలకు తావిస్తుంది. ఉదాహరణకు తిరుపతి జిల్లాకు చూసేసరికి అధ్యక్షురాలుగా పనబాక లక్ష్మి గారు ఇచ్చారు, ప్రధాన కార్యదర్శిగా డాలర్ దివాకర్ రెడ్డి గారికి ఇచ్చారు. డాలర్ దివాకర్ రెడ్డి గారు తుడా చైర్మన్గా కూడా ఇచ్చారు. ఆయన నిజానికి మొదటి నుంచి టీడీపీ కాదు, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకు ముందు టీడీపీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రగిరి నియోజకవర్గ సీట్ ఆశించారు. ఆయనకైతే సీట్ ఇవ్వలేదు, సీట్ రాలేదు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకే వర్క్ చేశారు. రెండు వేల అక్కడ ఎమ్మెల్యే చెవిరెడ్డి గారితో కాస్త గ్యాప్ రావడంతో మూడు మూడున్నరేళ్ల పాటు ఆ గ్యాప్ ఉంది. ఆ తర్వాత ఆ వైసీపీ నుంచి సైలెంట్ అయిపోయి ఎన్నికలకు ఏడాది ముందు టీడీపీలో యాక్టివ్ అయ్యి టికెట్ కోసం మ్యాక్సిమం ట్రై చేశారు. చాలా ఖర్చు పెట్టారు, కానీ పని అవ్వలేదు. పార్టీకి కూడా ఫండింగ్ అది ఇది గట్టిగానే ఫైనాన్షియల్గా చూశారు, కానీ పని అవ్వలేదు. సరే, ఎన్నికల తర్వాత ఆయన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం చాలా ఇంపార్టెంట్, చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం, ప్లస్ పెద్ద పోటీ, ఉత్కంఠ. సో అటువంటి చోట దివాకర్ రెడ్డి గారు టీడీపీకి పూర్తి స్థాయి ఎఫర్ట్స్ పెట్టి పని చేశారా లేదా అనేది అక్కడ క్యాడర్కి తెలుసు. ఐవీఆర్ఎస్ సర్వేలో కావచ్చు, రకరకాల రిపోర్ట్స్లో, ఈవెన్ ఆయన సొంత గ్రామంలో కానీ ఆయన అంత ఎఫర్ట్స్ పెట్టి పని చేయలేదు, కొంత బ్యాక్ ఎండ్లో చేశారు అని కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొంత ఫీడ్బ్యాక్ కూడా సమాచారం ఉంది. అండ్ అక్కడ ఎమ్మెల్యే గారికి అండ్ ఈయనకి పూర్తి స్థాయిలో పడదు. బయటకు అంతా బాగానే ఉన్నప్పటికీ, కలిసి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ ఇంటర్నల్గా ఎవరికి ఉండాల్సిందో వాళ్ళకు ఉంది. ఈయనకు జిల్లా పదవి ఇచ్చారు, ఇప్పుడు ఏకంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. పార్టీలోకి రెండేళ్ల కిందటే వచ్చిన వాళ్ళకి జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం వెనక ఆంతర్యం ఏమిటి? తోడా చైర్మన్ ఇచ్చినప్పుడే కొన్ని విమర్శలు వచ్చాయి.
ఇంకెవరు లేరా జిల్లాలో, ఆయనకి ఇచ్చారేంటి, ఆయన రేపు పొద్దున్న అంటే పార్టీలో అంత లాయల్గా ఉంటారని నమ్మకం ఏంటి, పార్టీలో అంత డెడికేటెడ్గా ఉంటారని నమ్మకం ఏంటి అనే అనుమానం. అంటే ఇది క్యాడర్ నుంచి వస్తున్న కొన్ని అనుమానాలే, ఎక్కడో పనిగొట్టుకొని వస్తున్నది కాదు. సో ఇక్కడ క్యాడర్ సాటిస్ఫై ముఖ్యం, క్యాడర్ సంతృప్తి ముఖ్యం అనుకుంటున్నప్పుడు కొన్ని పదవులు ఇట్లా తప్పులు తప్పులు జరగడం వలన అది చర్చనీయాంశం అవుతుందన్నమాట. ఇప్పుడు మొన్న రిలీజ్ చేసిన పదవుల్లో ఇప్పుడు దాదాపుగా పది రోజులైంది పదవులు రిలీజ్ చేసి. ఈ పది రోజుల్లో మనం జిల్లాల వారీగా ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఒక రెండు మూడు జిల్లాల్లో కాస్త రాంగ్ సెలక్షన్ అనే ఫీడ్బ్యాక్ వస్తుంది. అందులో ఫస్ట్ ఈ తిరుపతి జిల్లా ఈ పదవికి సంబంధించి రాంగ్ సెలక్షన్. ఆయనకు తుడా చైర్మన్ ఇచ్చారు, ఆయన చేసేది రియల్ ఎస్టేట్ బిజినెస్, ఆయనకు తుడా చైర్మన్ ఇచ్చారు. సో తుడా చైర్మన్ ఇవ్వడం వెనక ఆయన సరే ఆయన ఏదైనా చేసుకొని వైసీపీ వాళ్ళకి కొన్ని పనులు అవుతున్నాయి. గతంలో చెవిరెడ్డి గారు వెనక ఉన్న వాళ్ళకి అండ్ మొదటి నుంచి వైసీపీలో పనిచేసిన వాళ్ళకి ఈ మధ్య చాలా స్పీడ్గా పనులు అవుతున్నాయి. దాంతో పార్టీకి పదే పదే కంప్లైంట్స్ వస్తున్నాయి. సో దాంతో దివాకర్ రెడ్డి గారితో కొంత మాట్లాడారు, లోకేష్ గారి టీం ఎవరో మాట్లాడినట్టున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆయనకు జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం, ఒకవైపు ఏమో తుడా చైర్మన్, మరోసారి జిల్ మరోవైపు జిల్లా పదవి ఇవ్వడంతో ఇంకా రెక్కలు ఇచ్చినట్టు అవుద్ది అనమాట, ఇంకా స్వేచ్ఛ ఇచ్చినట్టు అయింది. దాంతో ఇప్పుడు జిల్లా స్థాయిలో ఇంకొంచెం వైసీపీ వాళ్ళకి ఇంకా ఈజీగా యాక్సెస్ పెరిగింది, వాళ్ళకే పనులు అవుతాయి, మాకేం పనులు అవ్వట్లేదు అని మొదటి నుంచి పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు కొంత భయపడే పరిస్థితి. సో దీని మీద పార్టీ పెద్దలకు ఆల్రెడీ కంప్లైంట్స్ వెళ్ళాయి, పార్టీ కూడా కొంత వర్క్ గ్రౌండ్ వర్క్ అది చేయిస్తోందంట, అండ్ ఆయనతో కూడా మాట్లాడుతున్నారు. సో నిజానికి ఆయన మంచి లీడరే కావచ్చు, ఆయనకు మంచి లీడరే కావచ్చు, అండ్ ఆయనకు పొలిటికల్గా ఒక చరిష్మా ఉంది, అండ్ కొంత ఫైనాన్షియల్గా స్ట్రాంగ్, అక్కడ కాన్స్టిట్యున్సీకి అండ్ ఆ లోకల్లో ఏదో చెయ్యాలనే తపంతో రాజకీయాల్లోకి వచ్చారు. కానీ ఆ నీడ ఆ ముద్ర మాత్రం పోవట్లేదు. దానివలన కొంత అక్కడ పార్టీ స్ట్రక్చర్ డిస్టర్బ్ అయ్యే ప్రమాదం ఉంది. ఆల్రెడీ డిస్టర్బ్ అవుతుంది ఇంటర్నల్గా. చంద్రగిరి నియోజకవర్గం చాలా సెన్సిటివ్, కష్టపడి కష్టపడి చంద్రబాబు గారు సొంత నియోజకవర్గం గెలిచారు. అటువంటి గెలిచింది నిలబెట్టుకోవాలంటే గ్రూపులు లేకుండా చూడాలి. కానీ ఇప్పుడు గ్రూపులు ఉన్నాయి. అండ్ కొంత ఇంటర్నల్గా బ్యాక్ అండ్ పాలిటిక్స్ జరగకుండా చూడాలి. కానీ ఇప్పుడు బ్యాక్ అండ్ ఇంటర్నల్ పాలిటిక్స్ కొన్ని జరుగుతున్నాయి. పైగా వైసీపీ వాళ్ళకి ఈజీ యాక్సెస్, ఈజీగా పనులు అవుతున్నాయి. అది కొంత డిస్టర్బ్ జరుగుతుంది అనమాట. Thank you.